నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అధికారులు, మున్సిపాలిటీ అధికారులు, Public Authority for Man Power అధికారులు, పోలీసులు, ట్రాఫిక్ పోలీసులు తనిఖీలు నిర్వహిస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఎక్కడైనా సరే ఉల్లంఘన జరిగితే చట్టపరమైన చర్యలు తీసుకుంటూ ఉన్నట్లు పోలీసులు ప్రకటించారు. తాజాగా కువైట్లోని ఆల్ రకా ప్రాంతంలో పోలీసులు తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. ఈ యొక్క తనిఖీలలో భాగంగా ఒక ప్రవాసుడిని పోలీసులైతే ఆపి తనిఖీ చేయడం జరిగింది. అలాగే అతను మాదక ద్రవ్యాల అక్రమ రవాణా చేస్తూ ఉన్నాడన్న ఆరోపణలపైన ఒక ఇరాక్ ప్రవాసుడిని పోలీసులు అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత అతన్ని స్టేషన్ కు తరలించి విచారించగా అతను ఒక అపార్ట్మెంట్ లో ఇంకొక ఇరాక్ ప్రవాసుడు మాదక ద్రవ్యాలు నిల్వ చేసుకొని కువైట్ లో వ్యాపారం చేస్తూ ఉన్నాడని చెప్పి సమాచారం అందించాడు. సమాచారం అందుకున్న పోలీసులు ఆ యొక్క సంఘటనా స్థలానికి వెళ్లి ఆ యొక్క ఇరాక్ ప్రవాసుని పట్టుకునే ప్రయత్నం చేశాడు. అలాగే యొక్క ప్రవాసుడు ఎవరైతే ఉన్నాడో ఇరాక్ ప్రవాసుడు కిటికీ అద్దాలు పగలగొట్టి పోలీసుల పైన అద్దాలు తీసుకుని దాడి అయితే చేయడం జరిగింది. అలాగే ఈ యొక్క దాడిలో పోలీసులకు ఒక చేతికి 10 కుట్లు, రెండవ చేతికి 2 కుట్లు పడ్డాయని చెప్పి అధికారులు తెలిపారు. అతన్ని అదుపులోకి తీసుకొని అతని పైన చట్టపరమైన చర్యలు తీసుకుంటూ ఉన్నామని చెప్పి, మాదక ద్రవ్యాలు అక్రమ రవాణా చేస్తూ ఉన్నాడని చెప్పి పూర్తి సమాచారం వచ్చిన తర్వాత అతన్ని అదుపులోకి తీసుకుందామని వెళితే ఆ యొక్క ఇరాక్ ప్రవాసుడు పోలీసులను గాయపరిచారు. అలాగే ఈ యొక్క పోలీసులు ప్రస్తుతం హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఉన్నారు. వాళ్ళ పరిస్థితి నిలకడగా ఉందని చెప్పి అధికారులు వెల్లడించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.